రామాయణం జరిగిందా లేదా దశరథ మహారాజు గారు అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడని వాల్మీకి రాసిన రామాయణంలో ఉంది శ్రీరామచంద్రుడు పదకొండు పాలించాడని ఉంది మొత్తం కలిపితే ఎంత అండి క్రాంతి గారు అరవై వేలు పదకొండు వేలు ఎంత అంటే డెబ్బై ఒక్క వేల సంవత్సరాలు తండ్రి కొడుకులు పాలించారు మరి భారతదేశ చరిత్ర రాసుకునేటప్పుడు క్రీస్తు పూర్వం ఐదో శతాబ్దంలో బుద్ధుడు పుట్టాడు మూడు వేల సంవత్సరాల క్రితం మొసపొటోనియా నాగరికత హోయాంగ్హో నాగరికత లేకపోతే గ్రీస్ నాగరికత ఈజిప్ట్ నాగరికత అని అంత కొడితే ఐదు వేల చరిత్ర లేదు మరి అరవై వేల సంవత్సరాలు దశరథ మహారాజు గారు ఎలా పాలించారు పదకొండు వేల సంవత్సరాలు శ్రీరామచంద్ర ప్రభువు ఎలా పరిపాలించాడు మన భారతదేశానికి చరిత్ర రాసుకునేప్పుడు అకార్డింగ్ టు రామాయణం డెబ్బై ఒక్క వేల సంవత్సరాల క్రితమే ఈ దేశంలో రాజులు రాజరికాలు గుర్రాలు ఆ బంగారు ఆభరణాలు బాణాలు విల్లంగులు పుష్పక విమానాలు ఇవన్నీ ఉన్నాయని ఎందుకు చరిత్రలో రాయలేకపోయారు ఇది నేను ఒకడైన ఒక ప్రశ్న మాత్రమే దయచేసి దీనిలో మళ్ళీ రామాయణాన్ని రాముని అనకండి ఎప్పుడు లోకయుగం ఎప్పుడొచ్చింది ఆధునిక నవీన శిలాయుగం ఎప్పుడు వచ్చింది శిలాయుగం ఎప్పుడు వచ్చింది హోమోసోఫియన్స్ ఏంటి నియాండర్తలు ఏంటి రామాపీతికస్ ఏంటి హోమోసోఫియోసోఫియన్స్ ఏంటి ఇప్పుడున్న ఏరా ఏంటి అకార్డింగ్ టు ఇండియన్ హిస్టరీ కానీ ఓల్డ్ హిస్టరీ కానీ పరిణామం కానీ మానవ పరిణామం కానీ ఒక్కసారి కామన్ సెన్స్ అప్లై చేయండి సార్ మీలాంటి వారు మీ చేతిలో మైక్ ఉంది మీ సోదరుడి చేతిలో కెమెరా ఉంది జ్ఞానం ఏడుంది ప్రశ్నకు స్థానం ఏడుంది